అన్నదాన ప్రభువే. ఓం శ్రీ స్వామి. స్వామి శరణం. ముఖ్యంగా ఈ యొక్క పెదముత్తేవి గ్రామంలో అయ్యప్పలకి శ్రీ అయ్యప్ప అన్నప్రసాద సేవా సమితి పెదముత్తేవి వారి ఆధ్వర్యంలో చాలా చక్కగా అన్నదాన కార్యక్రమం జరిగింది. దానికి మీ అందరికీ కూడా మీ అందరి సహాయ సహకారాలు నాకు అందించి ఇన్ని రోజులు మనం పూర్తి చేసినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క సన్నిధానం కాకర్ల చిట్టిబాబు గారు ఈ యొక్క పెదముత్తేవి గ్రామంలో బ్యాంక్ పైన కాకర్ల చిట్టిబాబు గారి బిల్డింగు, కాకర్ల చిట్టిబాబు గారు గత 5 సంవత్సరాలుగా అయ్యప్ప స్వాములకి సన్నిధానం కింద ఇస్తున్నారు. వారి ఒక్క రూపాయి కూడా ఆశించుకోకుండా వారు మనస్ఫూర్తిగా మన అయ్యప్పలు మన గ్రామంలో డెవలప్మెంట్ అవ్వాలి, ఇంకా అంతకంతకు ప్రతి ఏడు పెరగాలి అనే ఒక భావంతో వారు 5 సంవత్సరాల నుంచి మనకు సన్నిధానం ఫ్రీగా ఇస్తున్నారు. స్పాన్సర్ అన్నమాట. దానిలో భాగంగా ఈ సంవత్సరం ఇలా ఉన్నాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఆయనే ఇవ్వాలని అయ్యప్ప స్వామి వారిని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆయన ఒక రూపాయి కూడా ఆశించుకోకుండా అయ్యప్పలందరికీ ఇస్తున్నందుకు కాకర్ల చిట్టిబాబు గారు ఈ గ్రామ సర్పంచి వారికి మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆయనకు ఆరోగ్యం, వారి వ్యాపారం, వారి కుటుంబం దినదిన అభివృద్ధి చెందాలని అయ్యప్ప స్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామి శరణం అయ్యప్ప. అదేవిధంగా మనకి అన్నప్రసాద కార్యక్రమానికి విచ్చేసిన దాతలు వారి సహాయ సహకారాలన్నీ అందించి మనకి ఇన్ని రోజులు గడవటానికి ముఖ్య కారకులైన అన్నదాతలకు, ఈ యొక్క గ్రామంలో మన అయ్యప్పలు నాకు సపోర్ట్గా ఉన్న మీ అందరికీ, మరియు ఈ ఇన్ని రోజులు మనకు వంట కార్యక్రమాన్ని చేసి పెట్టిన ఈ మాతస్వాములకు కూడా, ఆ మాతస్వాములకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి మీ వ్యాపారం, మీ పంటలు, మీ పాడి పరిశ్రమలు అన్నీ కూడా అభివృద్ధి చెంది, మీరు దినదినం అభివృద్ధి చెంది ఈ ఊర్లో, ఈ గ్రామంలో, పెదముత్తేవి గ్రామంలో ప్రతి సంవత్సరము కొన్ని పదులు, ఇరవైలు, వందల సంఖ్యలో అయ్యప్పలు దీక్ష తీసుకుని శబరిమల యాత్ర చేయాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి వారిని కోరుకుంటున్నా. స్వామి అన్నదాతలు, అన్నదాతలు సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. అన్నదాతలు, అన్నదాతలు, అన్నదాతలు. ఓం శ్రీ హర.